ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తన 134 3వ వచనము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడు భూమిని ఆకాశములను సృష్టించాడు. ఎవరి కోసము? మనుషుల కోసమే. ఆయన భూమి ఆకాశములను చేసి చివరిగా మనల్ని చేసిన దేవుడు భూమిని ఆకాశమును కలుగునుగాక అంటే వచ్చాయి. కానీ మనిషిని మాత్రం దేవుడు తన స్వహస్తాలతో ఇష్టంగా రూపించుకున్నాడు, నిర్మించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. భూమి ఆకాశములు సృజించిన యెహోవాకు తాను చేసుకున్నటువంటి మనమంటే ఎంతో ఇష్టం. మనం సంతోషంగా ఉండాలని, సమాధానంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని, విజయం పొందుకొని ఆనందించాలని ప్రభువు కోరుకుంటాడు. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన మన తండ్రి గనుక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సృష్టికర్త ఆయనే గనుక తప్పక మనం బాగుండాలని కోరుకుంటాడు. ఆయన సియోనులో నుండి ఆశీర్వదిస్తాడు. సీయోను అనగా పరలోక రాజ్యము. అక్కడ నుండి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని రాజ్యం నుండి దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని ఆశీర్వాదాలు పొందుకునే మనము ప్రభువుకి కృతజ్ఞత కలిగి యెహోవాను స్తుతించాలి. ఆయన నామాన్ని మనము స్తుతించాలి. కాబట్టి దేవుని పిల్లలందరూ కూడా ఆయన ఇల్లైన దేవాలయానికి వచ్చి ప్రభువుని స్తుతించాలి. ఆయన యందు నమ్మిక ఉంచి, విశ్వాసము ఉంచి ప్రభు చిత్తమును జరిగించాలి. ప్రభువు పరిశుద్ధ గ్రంథంలో ఒక విలువైన మాట మాట్లాడాడు. తోమా, నువ్వు చూసి నమ్ముతున్నావు కానీ చూడక నమ్మినవాడు ధన్యుడని తోమాతో చెప్పాడు దేవుడు. దేవుని కార్యాలు, దేవుని ఆశీర్వాదాలు మనము చూచిన తరువాత, కనులారా చూచిన తరువాత, చెవులారా విన్న తర్వాత, అనుభవంతో చూచిన తరువాత తెలుసుకోవడం కాదు. ఏమి చూడకముందే ప్రభువుని మనం తెలుసుకుంటే నిజంగా అతని జీవితం ధన్యకరమవుతుంది. కాబట్టి ఏమీ జరగకముందే ప్రభువుని నమ్మండి. ఖచ్చితంగా ప్రభువు మన జీవితంలో అద్భుతము, ఆశ్చర్యకార్యము చేస్తాడు. చూడక నమ్మండి, చూసి నమ్మడం కాదు. దేవుని గురించి తెలిసిన వెంటనే నమ్మండి. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వాడు నిజంగా ధన్యుడని ప్రభు చెప్పాడు కనుక అట్టి ధన్యతను మీరు పొందుకోవాలని, భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తే, నువ్వు ఆశీర్వదించబడిన తరువాత ఆయన నిన్ను చూసి సంతోషించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, భూమి ఆకాశములను సృజించిన యెహోవా, మేమంటే నీకెందుకు ప్రభువా ఇంత ప్రేమ? నువ్వు మీ చేతులతో మమ్మల్ని నిర్మించుకున్నందుకేగా భూమిని ఆకాశములను కూడా నోటి మాటతో కలుగజేశావు. కానీ మమ్ములను మాత్రం నీ స్వహస్తాలతో నిర్మించావు. దేవా, ఏమిచ్చి నీ రుణం తీర్చగలం తండ్రి? మా పట్ల మీకున్న ప్రేమ మిక్కిలి విలువైనది. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించి దీవించమని, సియోనులో నుండి మీ ఆశీర్వాదాలు మా మీద కురిపించి కుమ్మరించమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen.